మీరు అనుకుంటున్నట్లు లేదా క్రైస్తవులందరూ అనుకుంటున్నట్టు ఆయన మాట అనగానే మ్యాజిక్ జరిగిన సినిమాల్లో గ్రాఫిక్స్లా జరగలేదు. ఏం జరిగిందో 33లో క్లియర్గా చెప్తున్నాడు. కీర్తనల గ్రంథం 33:9 ఇప్పుడు చదవండి. ఆయన మాట సెలవిచ్చాడు. ఏమంటే ఒక ఇంజనీర్ ఉంటాడు, లేదా ఒక పెద్ద కాంట్రాక్టర్ ఉంటాడు, పెద్ద మేస్త్రి ఉంటాడు. ఒక ఇల్లు కడుతున్నప్పుడు ఎక్కడ ఏది పెట్టాలి, ఏది చేయాలి, మాట చెబుతాడంతే. దాని ప్రకారం అవుతుందా? ఎట్లా అవుతుంది? పని వాళ్ళు ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారు, ఆజ్ఞాపించేవాడు ఒకడు, దాన్ని నెరవేర్చేవాళ్ళు. అది మీకు అర్థమైతే ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను అంటే మ్యాజిక్ అనుకుంటారేమో, గ్రాఫిక్స్ అనుకుంటారేమో అని ఆ తర్వాత మళ్ళీ దాన్ని చెప్తున్నాడు చూడండి. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. దాన్ని చేసిన వాళ్ళు ఉన్నారు. ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. ఆజ్ఞాపింపగానే ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞను అందుకొని చేసిన వాళ్ళు ఎవరో ఉన్నారు. ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞను అంగీకరించి దాన్ని గైకొని చేసిన వాళ్ళు ఎవరున్నారు? ఎక్కడ ఇది సృష్టి కార్యక్రమం. ఎవరండి వాళ్ళు? ఎవరున్నారు ఆ సృష్టి కార్యక్రమంలో? ఎవరున్నారు అంటే సామెతల గ్రంథం 8వ అధ్యాయం చూడండి, ఎవరున్నారు? సామెతల గ్రంథము 8వ అధ్యాయము 29 నుంచి చదువుదాం. 29 నుంచి, జలములు తమ సరిహద్దులు మేరకుండునట్లు ఆయన సముద్రములకు పొలిమేరలు ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై. ఎవరండి నేను అంటున్నాడు? ఆ జ్ఞానం అంటే యేసుక్రీస్తు కాదండి అన్నవాళ్ళు కాదనడానికి సరైన రుజువు చూపించలేదు. యేసుక్రీస్తు దేవుని జ్ఞానం కాదనడానికి రుజువు ఎవరు చెప్పలేదు. మనం క్లియర్గా బైబిల్లో క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు. కాదండి, ఇది లోక జ్ఞానం అండి అన్నాడు ఒక ఆయన. లోక జ్ఞానం అసలు నువ్వు బైబిల్ చెప్పడం వేస్ట్. మరొక ఆయన అన్నాడు, ఆ జ్ఞానముతో నీవు నాకు అక్కవనియో తెలివితో నీవు నాకు చెలికత్తివని చెప్పమన్నాడు కదండి. అంటే ఇప్పుడు జ్ఞానంతో అక్కమని చెప్పమన్నాడా, అక్కని చెప్పమన్నాడా? అంటే యేసుప్రభు ఒకవేళ నువ్వు జ్ఞానం యేసుప్రభు అయితే యేసుప్రభుతో అక్కని చెప్పాలా? అదే దాన్ని అర్థం చేసుకోవడం అంటే అదే. ఏమండి మొన్న చెప్పాను కదండి పాఠాలు, మళ్ళీ దాని గురించి ఎవరు అడగలేదు. నో డౌట్. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి టైం వేస్ట్ చేయను. జ్ఞానం అంటే యేసుక్రీస్తు, అందులో డౌటే లేదు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు చూడండి, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ప్రధాన శిల్పి, ప్రధాన శిల్పి, ప్రధాన శిల్పి. శిల్పి అంటే ఆకారం లేని దానికి ఆకారం ఇచ్చేవాడిని శిల్పి అంటారు. శిల్పి అంటే ఏ పని చేయని వాడిని శిల్పి అని అనరు, పని చేస్తున్నవాడు. శిల్పి అంటే పని చేసేవాడు. అంటే యేసుక్రీస్తు సృష్టించేశాడా? అవును. సృష్టిని చేయటంలో యేసుక్రీస్తు ఉన్నాడా? అవును. చాలామంది సృష్టిలో తండ్రి అయిన దేవుడు, క్రీస్తు, పరిశుద్ధాత్మ ముగ్గురు ఉన్నారన్న సంగతి చాలామంది గమనించలేదు, చాలామందికి తెలియదు. ప్రారంభ అధ్యాయమైన ఆదికాండం, ప్రారంభ పుస్తకమైన ఆదికాండంలో ప్రారంభ అధ్యాయంలోనే ఎంత చక్కగా చెప్పాడంటే, మళ్ళీ ఒకసారి దాన్ని చదువుదామా? మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి, మొదటి అధ్యాయం మొదటి వచనం చదువుదాం. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన, దేవుని ఆత్మ అనగానే పరిశుద్ధాత్మ. అంటే సృష్టి కార్యక్రమంలోనే పరిశుద్ధాత్మ ఏం చేస్తుంది? అల్లాడుతుండడం అంటే పర్యవేక్షణ అని, సూపర్వైజింగ్ అని, పర్యవేక్షణ. మరి యేసుక్రీస్తు ప్రధాన శిల్పి అంటే ఆకారము లేని ముడి పదార్థాన్ని సృష్టించే పని తండ్రి అయిన దేవుడుదండి. లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడు అంటే లేని పదార్థాన్ని సృష్టించేవాడు. దానికి ఎలా ఆకారం ఇవ్వాలో, దానిలో ఏం అమర్చాలో, దాన్ని ఎలా డిజైన్ చేయాలో, ఇవన్నీ జ్ఞానమనబడిన క్రీస్తు చేశాడు. ప్రధాన శిల్పి శిల్పే కదండి. ఎక్కడ చెవులు ఉండాలి, ఎక్కడ ముక్కు ఉండాలి, ఎక్కడ కళ్ళు ఉండాలి, ఎక్కడ ఏమి ఉండాలి, ఎక్కడ ఏముండాలో మొత్తం సిద్ధపరిచేది ఎవరంటే శిల్పి. ముడి పదార్థాన్ని సృష్టించిన వాడు దేవుడైతే, ఆ ముడి పదార్థానికి ఆకారం ఇచ్చే ప్రధానమైన శిల్పిగా ఎవరున్నారు? యేసుక్రీస్తు ఉన్నారండి, ఉన్నారండి. అందుకే 26 మొదటి అధ్యాయం 26 వచనంలో ఏం మాట్లాడుతున్నాడో చూడండి. దేవుడు అంటున్నాడు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున, మన స్వరూపము మన పోలిక అని ఎవరితోనండి మాట్లాడుతున్నాడు? ఆయన స్వరూపములో ఆయన పోలికలు మరొకరున్నారు, అక్కడ ఉన్నారు. ఎవరు అంటే మనం ముందే చూసాం, పరిశుద్ధాత్ముడు అక్కడ ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు కూడా ఉన్నాడు. ఎందుకంటే మనం సామెతల గ్రంథంలో గతంలో చదువుకున్నాం కదండి, ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలుసా? 30 అధ్యాయంలో, సామెతల గ్రంథం 30 అధ్యాయము 7వ వచనం, భూమి యొక్క దిక్కులన్నింటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలుసా? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలుసా అంటే యేసుక్రీస్తు సృష్టి పుట్టక ముందు తండ్రి అయిన దేవునితో పాటు ఈ సృష్టి కార్యము జరుగుతున్నప్పుడు ఆయన ఉన్నాడు. అదే యోహాను సువార్తలో చెబుతాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, అందులో తిరుగులేదు. దేవుడై ఉండెను, అందులో తిరుగులేదు. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉన్నాడు. సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. అంటే సృష్టి కార్యక్రమంలో తండ్రితో పాటు కుమారుడు ఉన్నాడు. ప్రతిదీ ముడి పదార్థాన్ని సృష్టించేది తండ్రి అయిన దేవుడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు. ఆ పదార్థానికి ఆకారం ఇచ్చి దాన్ని డిజైన్ చేసి శిల్పిగా తన పాత్రను నిర్వర్తించిన వాడు యేసుక్రీస్తు.
దేవుడు ఎలా అయ్యాడు? సృష్టిని చేయడంలో మొదట తండ్రి అయిన దేవునికి ఆత్మ పంచుకొని పుట్టినవాడిగా ఎప్పుడైతే పుట్టాడో అప్పుడైన దేవుడు, అంతే, డౌట్ లేదు. అప్పుడే దేవుడు, దేవునితో సమానం, దేవునితో సమానం, అప్పుడే దేవుడు. ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నది ఎక్కడంటేనండి, దేవుడు అంటే ఇలా ఉండాలని మనుషులు కొన్ని సూత్రాలు వాళ్ళే పెట్టుకున్నారండి. అవి కూడా కొన్ని వాక్యాలను అపార్థం చేసుకొని.